మార్నింగ్. ముఖ్యంగా ఈ వారంలో బిజినెస్ షేర్ మార్కెట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద మాట్లాడబోతున్నాం. మరిన్ని లాభాల నష్టాల అనే అంశం మీద మార్కెట్ దిశపై భిన్నాభిప్రాయాలు, బలమైన మూలాలున్న షేర్లకు మేలు, IT, ఔషధ రంగాలకు సానుకూలతలు విశ్లేషకులకు అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా ఐపీఓలు చాలా వస్తున్నాయి. అదేవిధంగా మనకు నిరోధ స్థాయిలు, నిఫ్టీ గత వారం జరిగినటువంటి దాన్ని మనం గమనిస్తే లాభపడ్డ నష్టపోయిన షేర్ల నిష్పత్తి 6:5గా నమోదు కావడం ఎంపిక చేసిన షేర్ల కొనుగోళ్లను సూచిస్తుంది. ముఖ్యంగా ఈ వారంలో అంచనా గమనిస్తే 82,637 పాయింట్ల వద్ద తాజా గరిష్టానికి సెన్సెక్స్ చేరింది. అదేవిధంగా ప్రభావిత అంశాలు ఏంటంటే దేశీయ మార్కెట్లకు అంతర్జాతీయ సంకేతాలు దిశానిర్దేశం చేయొచ్చు. జీడిపి గణాంకాలతో పాటు తయారీ సేవల పిఎంఐ, నెలవారీ వాహన విక్రయాలు, జిఎస్టీ వసూళ్లు గణాంకాల ప్రభావము చూపొచ్చు. అనుకూల వర్షపాతము, చమురు ధరల తగ్గడం వల్ల స్వల్పకాలంలో దేశీయ సెంటిమెంట్కు తోడ్పాటు లభించవచ్చు. సెప్టెంబర్ 9న జిఎస్టీ మండలి 54వ సమావేశం జరగనుంది. ఆరోగ్య బీమా సహా పలు ఉత్పత్తులపై జిఎస్టీ పన్ను స్లాబులలో మార్పుల కోసం వస్తున్న డిమాండ్లపై చర్చించనున్నారు. అక్టోబర్ 1 నుంచి షేర్ల బైబ్యాక్ పన్ను విధానంలో మార్పులు రానుండటంతో పలు కంపెనీలు ముందుగానే షేర్ల బైబ్యాక్కు వరుస కడుతున్నాయి. అంతర్జాతీయంగా పలు దేశాల తయారీ సేవల పిఎంలు, అమెరికా ముడి చమురు నిల్వలు, నిరుద్యోగ రేటు, నాన్ ఫారం పేరోల్స్ గణాంకాలు కీలకం కానున్నాయి. రూపాయి కదలికలు, ఎఫ్ఐఐ పెట్టుబడులు, చమురు ధరల నుంచి సంకేతాలు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వారమంతా కూడా uptrend వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా టెలికాం రంగాన్ని చేస్తే మిశ్రమంగా కదులాడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా IT కంపెనీల షేర్ల లాభాలు కొనసాగించవచ్చు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ ఈ నెలలో రేట్ల కోత దిశగా అడుగులు వేయొచ్చన్న బలమైన అంచనాల వల్ల ఈ రంగానికి గిరాకీ పెరగచ్చని భావిస్తున్నారు. ఔషధ రంగానికి కూడా ఆర్డర్లు బాగున్నందున అది కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. గిరాకీ వల్ల ఆర్థిక ఫలితాలు, యంత్ర పరికరాలు కూడా రాణించే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా ధరల పెంపుపై అనిశ్చితి కారణంగా సిమెంట్ కంపెనీల షేర్లు స్థిరీకరణకు గురి కావచ్చు. అదేవిధంగా వాహన కంపెనీల షేర్లు ఒక శ్రేణిలో కదలాడవచ్చు. అదేవిధంగా నిఫ్టీ బ్యాంకు సూచి ఒక శ్రేణికి పరిమితం కావచ్చు. 50,950 పైన ఉన్నంతకాలం తగ్గినప్పుడల్లా కొనుగోలు చేయడం మంచి వ్యూహం అవుతుంది. అదేవిధంగా చైనా నుంచి చౌక దిగుమతులు వస్తుండడంతో ఉక్కు కంపెనీల మార్జిన్లు ఒత్తిడిలో ఉన్నాయి. ఈ మిశ్రమ ధోరణుల మధ్య లోహ షేర్లు ఒక శ్రేణికి లోబడి కదలాడే అవకాశం ఉంది. ఎఫ్ఎంజీ షేర్లు ప్రతికూల ధోరణిలో స్థిరీకరణకు గురి కావచ్చు. ద్రవ్యోల్బణం తగ్గడం, సాధారణ వర్షపాతం కలిసే రాబోయే త్రైమాసికాల్లో గిరాకీ పెరుగుతుందని అంచనా. మారుతి, టాటా, హుందాయ్ కార్ల టోకు విక్రయాలు తగ్గాయి. ఇక వ్యవసాయ ఉత్పత్తులు, పసుపు దిద్దుబాటు ఈ వారంలో. అదేవిధంగా Bajaj IPO, housing finance IPO 9 నుంచి 6,500 కోట్ల సమీకరణ. ఇది మనకు ఉన్నటువంటి వార్తలు. ఈ వారంలో ఎలా ఉండబోతుంది అనేది మనం గమనిస్తే ఈ వారం కూడా uptrend వెళ్ళే అవకాశం ఉంది సోమవారం నుంచి శుక్రవారం వరకు. నమస్తే, thank you very much.